ఏరా
ఏదో ఉన్నా తన్లాడుతున్నావు, ఆ మూలకి ఈ మూలకి తిరుగుతున్నావు.
ఏం బా, మా వాళ్ళు బంధువులు ఫంక్షన్, ఇంట్లో ఫంక్షన్ ఉంది మా ఇంట్లో. బంధువులు చెప్పినా ఫోన్ చేసి చెప్పినా ఇంకా రాలేదు ఎవరు. ఒకటే ఒకటి ఎన్ని పనులు చేసుకుంది రా, సామె అయిపోయింది.
ఆ అవునులే, మరి ఏమే అబ్బా ఏమే
రెండు రోజులు ఇంటి కాదురా, ఒక పది కేలు కానీ ఐదు కేలు కానీ లొడ్డుగా లేరా.
లడ్డు కదా మరి ఆడ చెప్తివి.
నేను ఏడ చెప్పలేదు, వాడిని అడిగితే పిల్లోడిని ఆ ఇరాన్ చెప్పన్నాడు. నీకెవరు తెలుసంటే
నేను లడ్డు తెస్తానా బా? ఆ లడ్డు ఎట్లుంటో తెలుసా? తింటే నోటికి కాదయా సామి, తినక ముందు చేతులకే రుచి తెలుస్తుంది అట్లా లడ్డు.
సరే లేరా, పది మంది తినేది మంచిదే కానీ రాబా.
ఆ నాకు తెలుసు బా, మనుషులు తినేది కదా, ఏమో ఎనుగొడ్లు తినేది ఏమన్నా? నువ్వేం మనిషి
సరేరా, రూపాయి ఎక్కువైనా పర్లేదాబా.
చూడు, నేను తెచ్చిన తర్వాత మరి అది ఎందుకింత ఇదెందుకింత ఆడంతా వాడు చెప్పా ఈడు చెప్పా ఆయన చెప్పా ఇట్లా మరి పంచాయతీలు ఉండకూడదా?
ఏ చ చ చ ఈ రాజు తెచ్చినా అంటే నేను నమ్ముతాను అమ్మగా, నీ మీద నమ్ముకుందా అంతే.
ఆ సరే పో, పో అపో అపో.
వేసాను.
ఇవాళ రేపు పెళ్ళిళ్ళు అయితే దండిగా ఉన్నాయి. యాదో ఒక పెళ్ళిలోకి పోయి ఇంత ఆ పక్క ఈ పక్క నింపుకొని వస్తే వీనికి ఒక ఐదు కేజీలు లడ్డు అవుతుంది.
ఏవండి చీర బాగుందా? ఏంటండి చీర బాగుందని అడిగితే రెస్పాండ్ లేకుండా అక్కడ ఇక్కడ చూస్తున్నావు?
అదా ఇప్పుడు యాటి పోవాలని చీర గీర కట్టి ఉన్న తల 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 అని సర్పెక్స్లు వేసి ఉతికి తీస్తే ఎట్లుంటది తెల్ల బట్టలు, అట్లా మిలమిల మిల మెరస్తాను యాటికి.
వాటికంటావేంటండి, మా అక్క కొడుకుది పుట్టెంటికలు ఉన్నాయి కదా, చెప్పినాను గుర్తులేదా నీకు? అన్ని మర్చిపోతావు నువ్వు, నేనే గుర్తు చేయాల. రండి పోదామా.
అవునా, పుట్టింటోళ్ళు అంటే మాత్రం బాగా నీట్గా తేదీలు వారాలు కూడా గుర్తుంటాయి. మగునింటివే ఏం గుర్తుండి సచ్చిండి బా. అయినా నేను మీ పుట్టింటోళ్ళు కొంపకే రానా?
అట్లా అంటారు ఏంటండి, మన పెళ్లికి మా అక్క బావ వచ్చి ముయ్యి పెట్టిండు లేదా, మనం కూడా పెట్టేసి రావాలండి. అట్లా ఇప్పుడు తినేసి వద్దాము.
ఏం పెట్టినారమ్మా మీ అక్క బావా? ఏమన్నా అంటే వాళ్ళు వచ్చి పది పెళ్ళికి పెట్టినారు, మళ్ళీ ఏం పెట్టినారు? పదకొండు రూపాయలు చదివించినారు. ఆ ఏ గతి లేని నా కొడుకులా, నా కొడుకులకి లేదా? ఆ అదే పదకొండు రూపాయలు దానికి ఏమ్మా? ఆ పొద్దున అట్లా తల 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 మెరుచుకుంటూ వచ్చింది. ఏమంటే మా పుట్టింటి వాళ్ళు పెట్టినారు, మనం పోయి ఇంత భూ తిని వాళ్ళకి ఇంత పెట్టొద్దామా? ఆ ఏందో ఏందో నాకు అర్థమే కాదబ్బా. ఊర్లో ఎన్ని సంసారాలు చూసినాను కానీ నా అట్లా సంసారం ఏడ దొరకాలే.
అట్లా అనకండి, మనం ఎట్లా తిరిగి ఈ రోజు పోవాల్సి ఉండేదే అండి.
సరేలే, ఏమన్నా ముక్క చుక్క ఏమన్నా అరేంజ్ చేసినారా లేదా?
ముక్క చుక్క లేదు కానీ నెయ్యి లడ్డు చేసినారంట.
నెయ్యి లడ్డు చేసినారా? సరే లేయే పోదాం లేయే. నిన్ను బాధ పెట్టి నేను కట్టుకొని పోయేదేముంది?
ఇదిగో మనం ఆటోలకి బస్సులకి నడుచుకునే అట్లా పోకూడదు, మనం మన బండిలో పోదామండి.
బండి అంటే ఆడిందమ్మా, మనకి ఉండేదే ఎద్దుల బండి, ఆడ కట్టేసినాను. ఇంకా బండి అంటే అటు నుంచి వస్తాయి.
ఏదో ఒకటి చేయండి, బండిలోనే పోదాము.
సరే ఇప్పుడు నేను బండి ఎక్కించుకొని పోయినాను అనుకో, నా మర్యాద లెవెల్ ఉంటది కదా, కొంచెం లడ్డు బాగా దండి పెట్టాలి.
ఆ ఉంటది ఉంటది. ఆ సరే సరే.
ఆ సరే నువ్వు పో, నేను పోయి బండి తెస్తా.
ఆ
ఆ, ఏదో కొత్త గాడి కావాలి ఒకటి.
దొడ్డబ్బా
ఆ, ఆ, కావాలి అదే చెప్తున్నారు. ఏమప్పా ఏమి ఆ, కొత్త కొనాలప్పా, ఊరికే ఉన్న వాళ్ళకి వచ్చి అగ్గి రంపు రంపు పెట్టిపోయిందప్పా నీ పెండ్లాము.
బండి కొంటున్నావు కొత్తది అయితే? నా పిల్లం రంప పెట్టేది ఏముంది కాదా?
ఆ, ఆ, ఆ,
యా బండి నీది అది ఎక్సెల్ ఉంది కదా, కొంచెం ఇయ్యప్ప.
ఆ.
నేను నా పిల్లం అట్లా మా మామూలు ఇంటి వాడికి పోయిస్తాము నూనె వేసుకొని.
కాదప్పా, కొత్త బండి తెస్తారని చెప్పే మళ్ళీ ఇప్పుడు నీ పెండ్లాం వచ్చి రంపు పెట్టిపోయింది. మా వాళ్ళు కొత్త బండి తెచ్చి పెండ్లాం కూడా ఎట్టుపోతారు. నువ్వు యాదో డొక్కుది అది, ఆ దొబ్బుకొని దొబ్బుకొని పోవాలా, అట్లా బండి తీస్తావు నువ్వు కూర్చొని పోవాలా నేను అని రంపు అదే. ఆ,
కాదు, నా పిల్లానికి నేను కొత్త బండి తెస్తాను చెప్పలే, బండి తీసుకొని వస్తానే అని ఆడికి పోయి అడిగేసి వచ్చిపోతాప నా ఫ్రెండ్ దగ్గరికి.
ఆ.
అంతలోపల అది నిన్న అమ్మగుడు బండిలో పోతున్నా నీ ఇంటికి వచ్చి రంగు పెట్టిపోయిందా?
అప్పుడే కొత్త బండి తెస్తామని చెప్పిపోతానే నాకు ఇదే రంపప్ప. ఇంకో ఇంకా ఇంకోటి ఇంకా ఇంకా లోపల కూడా పోలేదప్ప. ఏమే కొత్త బండి అంట వాళ్ళు తెస్తుంటారు, మనం కూడా కొత్త బండి తెస్తాం, అది వద్దే వద్దని పట్టింది.
సరేలే అవన్నీ మామూలేగా, ఈ ఆడవాళ్ళ ఆశలకు అద్దు లేవు, మనుషులకు పొద్దు లేవు అన్నట్టుంటాయి ఇవి.
ఉం.
కాదా బండి ఏమన్నా ఇవ్వకూడదా?
ఇంకా నమస్కారం అప్ప. ఏమొద్దప్పగా నమస్కారం చేస్తాను. నీ పెండ్లాం ఉంటే నా ఇంట్లోకి వచ్చి అది ఇది శుద్ధులు చెప్పిపోద్దని చెప్పప్ప. అదే అంతే చాలు నాకు, సంతోషంగానే ఉంటాము. అగా పోయేస్తాను పా, నువ్వు పోయి రాపో. ఆ, నువ్వు యాదో ఒకటి వచ్చి రంపు పెట్టి మాకే బాగున్న ఇది రంపు మీరు.
లడ్డు యాడికి పోతాంలే?
వీటికైనా అంగడి సరుకులు తెచ్చుకున్నాకి
అవునా? కాదులే, అడా ఊరు బయట నా కోసం వేరే వాళ్ళు కాస్తా అంటారు. రెండు నిమిషాలు సైకిల్ ఇలే, వాళ్ళు మాట్లాడిచ్చి వస్తానా.
మళ్ళీ నాకి.
మీకా లే వస్తేనే రెండు బర్బీలు ఇప్పిస్తారా? దిగి రెండు నిమిషాలు, రెండు నిమిషాలు పోలే, రెండు నిమిషాలు పా. నా పిల్లాన్ని రేంజర్ ఎట్టంది బండి?
అ- అదేంటండి బండి అని చెప్పేసి సైకిల్ తీసుకొస్తున్నారు. ఇది చిన్న పిల్లలు తొక్కునే సైకిల్. దీంట్లోనే మనం పోయినామంటే ఫంక్షన్ అయిపోయినాకనే పోతాం.
కాదే, నేను బండి తెచ్చే లోపల నువ్వు ఈ సుట్టేసినావు కదా అప్పుడే కొంపలన్నీ.
ఫంక్షన్ పోతున్నామని చెప్పి మా ఫ్రెండ్స్ అందరికి చెప్పేసి వచ్చినండి.
అవునవును, నువ్వు గొప్ప కోసం పోయి చెప్పినావు. ఆడ పోయి బండి అడిగితే వాడు ఇలా నీ పిల్లని చెప్తాను తప్ప నా మొగుడు బండి తెస్తున్నాడు బండిలో పోతున్నామని, ఇక మా బండి ఎందుకు అంటారు? కాదే, నేను అట్లా తిరిగి వచ్చాకలేదు, అప్పుడే తిందినమ్మా చరక్ చరక్ అని తిరిగి వచ్చింటావా? అందుకే ఇప్పుడు ఈ సైకిల్ తప్పితే ఏంది లేదు మనకి,
తప్పదా అండి?
తప్పది గిప్పది కాదా? రా ఎక్క పోదామా.
కానీ డొక్కు సైకిల్లో రానండి నేను.
డొక్కు సైకిల్ అంటావా? సూర్యాసాబా
ఇప్పుడు ఆ సూట్ కేసు ఏం పని అండి?
అంటే అన్ని నీకు అన్ని ముందే చెప్పాలా?
ఇప్పుడు మనం దీని ఈ బండి పైనే పోతున్నాం.
సరే గాని ఇప్పుడు ఇది ఇది ఈడ పెట్టినారు, నేను ఎక్కడ కూర్చోవాలా?
నీకు కూర్చునే కానీ చెప్పినాను నేనేమన్నా? రెండు నిమిషాలు తట్టుకో, ఆటి వరకు దబ్బు, ఆటి నుంచి కూర్చుంది. ఏమే నీకు సైకిల్ తొక్కేకొచ్చా?
రాదండి.
అయ్యి సైకిల్ తొక్కేకి రాదా? సరే మరి కసువు కొట్టేకొచ్చు కదా, అట్లా దీన్ని ఇట్లా దెబ్బతా ఉండే, కొంత దూరం నేను తొక్కి తర్వాత నిన్ను ఎక్కించుకుంటా.
దెబ్బ గట్టి దెబ్బ. కాశీకి పోయాను రామారే, కన్నె గంగనే తెచ్చాను రామారే, నా పెళ్ళాం కొంపకు పోతున్నాను హరే, నేను సూట్ కేసు నిండా పట్టుకొస్తాను హరి హరే.
ఏమైంది అప్పుడే?
ఏమండి నీ సైకిల్ వద్దు, నీ బండి వద్దు, ఏమి వద్దు, నడుచుకొనైనా పోదామండి, లేదంటే ఆటోకైనా పిలిచిపోండి.
కాదే ఇప్పుడు ఎట్లా అట్లా దొబ్బి పోదాము.
కాదండి, మీరుండేది ఏనుగులా ఉన్నారు, నేను ఇంకా దొబ్బలేనండి.
కదానా నీ కట్టుకైనా నీ సగం కష్టం పంచుకోనా? ఉండే ఉండే తండి తీ. ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకొని ఆ ఒక చేత సైకిల్ దబ్బి సుగం బరువు తగ్గుతుంది.
ఏంటి ఒక చేత్తో సైకిల్ దొబ్బల్లా? నాకు ఇంకా ఫంక్షన్ వద్దు ఏం వద్దండి, ఇంటికి పోదాంపా.
చూసువేమే ఇంత సూట్ కేసు మోసి మొగుడున్న సైకిల్ దొబ్బేటప్పుడు ఏడుగు లేకుండా ఆ ఎరుగొట్టి లేకుండా ఇది కాదు సంసారం. ఇంకేమని తెలుస్తుంది మొగానికి. ఇంకోసారి నా పుట్టినిల్లు పట్టినిల్లు అని ఏమన్నా నన్ను తక్కువ చేసినావు అనుకో, నీ కథ వేరే విధంగా ఉంటుంది. దబ్బు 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 పోవాల్సిందే ఫంక్షన్ మనం ఈరోజు. ఆ
కాదండి, ఇప్పుడు ఈ సూట్ కేసు మనం ఎందుకు తీసుకుపోతున్నాము?
అదే నీకు చెప్పలేదు కదా, ఒక ఐదు కేజీల లడ్డు ఈ సూట్ కేసులో వేసుకొని సూట్ కేసులో పెట్టుకొని వద్దామే.
కాదండి, ఇప్పుడు ఐదు కేజీలు లడ్డు ఎందుకు?
ఒక ఐదు కేజీల లడ్డు ఈ సూట్ కేసులో వేసుకొని తెచ్చినామంటే వానికి లడ్డు ఇస్తే వెయ్యి రూపాయలు డబ్బులు వస్తాయి. అది నేను ఐడియా, తలకాయ నేను వేసింటానా, నీకేం తెలుసా తలకాయలు ఎందానా? ఆ రా పోదామా.
తూ, ఎంత పిసినారి నా కొడుకురా నువ్వు, ఇంత కకృతి పడుతున్నావా?
ఆ
చిచ్చి, నీతో ఫంక్షన్ కాదు కదా, ఎక్కడికి రాను, పో నువ్వే పో.
కాదే మా తాత ఇచ్చిన ఆస్తి పడవ నీ అక్క ఏమే?
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఈ స్టోరీ మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి. బేసిక్గా అంటే మా కొన్ని కొన్ని స్టోరీస్ అట్లా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఈ గాలికాలం వల్ల కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ అయితే ఉంది. అందులోటి కొత్తగా నేను మైకులు తేవడము, అవి ఎలా వాడాలో కూడా నాకు ఐడియా లేదనమాట. దాని మీద నానాక ప్రయోగాలు అయితే చేస్తున్నాను. అండ్ త్వరలోనే ఇంకా మంచి క్వాలిటీతో మంచి మంచి వీడియోస్ వస్తాయి. రెడీగా ఉండండి, చూసి హ్యాపీగా నవ్వుకోండి. అండ్ నచ్చితే పది మందితో పంచుకోండి, నవ్వండి, నవ్వించండి. మీ వీరా, మరొక వీడియోలో మరీ కలుద్దాం.